ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. ప్రభునందు ప్రియులారా, దేవుని ఆశ, దేవుని ఆలోచన ఏంటంటే దేవుని పిల్లలమైన మనం ఆనందంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలి అని. ధన్యులు, ధన్యత అనే పదానికి ఆనందం లేదా ఆశీర్వాదం అనే రెండు అర్థాలు వస్తాయి. అయితే ఈ రోజున మానవుడు ఆనందానికి దూరంగా ఉన్నాడు, ఆశీర్వాదానికి దూరంగా ఉన్నాడు. కారణం ఏంటంటే ఆనందానికి ఆశీర్వాదానికి కారణమైన దేవునికి, ఆయన ఇచ్చిన వాక్యానికి దూరమయ్యాడు. అందుకనే దేవుని వాక్యాన్ని చదివేవారు, వినేవారు, వాటిని గ్రహించేవారు ధన్యులు అని ప్రారంభంగా చదివి మీకు వినిపించాను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ముప్పై ఒకటి ముప్పై రెండులో ప్రభు ఏమన్నారంటే, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులనుగా చేయును. ఎందుకని మనిషి అబద్ధాన్ని నమ్మి మోసపోయి నష్టపోయి ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్తున్నాడు అంటే, సత్యమైన దేవుణ్ణి, సత్యవాక్యాన్ని విడిచిపెట్టి దే మానవుడు ఎక్కడెక్కడికో వెళ్తా ఉన్నాడు. అలాగైతే ఇలాంటి ప్రజల్ని, పరిస్థితులను చూస్తూ ఉండగా దేవుని వాక్యం యొక్క అవసరత, దాని విలువ, దాని ప్రయోజనం మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో Back To The Bible అనే ఒక యూట్యూబ్ ఛానల్ని మేము లాంచ్ చేశాము. ఇప్పటికే అనేక మంది సహోదరులు సత్యం పట్ల భారం కలవాళ్ళు వాక్య సత్యాన్ని నేటి సమాజానికి, సంఘానికి అందిస్తూ ఉండగా, మేము కూడా ఫిరంగిపురంలో ఉన్న సీయోను ప్రార్థనా మందిరం ద్వారా జరుగుతున్న పరిచర్య ద్వారా ఈ మీడియాను ఉపయోగించి దేవుని వాక్య సత్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేశాం. మీరు అడగొచ్చు, మేము దేవుని వాక్యాన్ని చదువుతున్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం, చాలామంది చెప్తున్నారు, మరలా మీరు చెప్పాల్సిన అవసరం ఏంటి, మరలా మీరు మరొక ఛానల్ పెట్టాల్సిన అవసరం ఏంటి అని.
నేను ముందుగానే తెలియజేసినట్లుగా సత్యం కంటే అబద్ధాలు ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నాయి. అటు లోకంలో ఇటు సంఘంలో కూడా ఎన్నో అబద్ధాలు ప్రవేశించి మనుషులను గలిబిలి చేస్తూ ఉండగా దేవుని వాక్యాన్ని గురించి సరైనటువంటి అవగాహన కలిగించి నేటి సమాజాన్ని అలాగే సంఘాన్ని మేల్కొల్పాలని, పురికొల్పాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ని మేము క్రియేట్ చేశాము. యేసుక్రీస్తు ప్రభువారు ఇలా చెప్పాడు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో, మీలో నా వాక్యమునకు చోటు లేదు అని. కాబట్టి దేవుని పిల్లలే కానీ దేవుని వాక్యానికి చోటు లేకుండా లోకంతో, కులంతో, రాజకీయంతో, ఇంకా అనేకమైనటువంటి లోక సంబంధమైన వాటితో నింపబడి మానవుడు దేవుని వాక్యానికి దూరమవుతున్న నేటి దినాల్లో దేవుని వాక్యం మన జీవితాల్ని, మన కుటుంబాలని, సమాజాన్ని కట్టేదని, సంఘాన్ని సరైన విధానంలో నడిపించేది అని వాక్యాన్ని ఉన్నదున్నట్లుగా స్పష్టమైన స్వచ్ఛమైన వాక్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేశాము. తప్పకుండా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వచ్చే దేవుని వాక్యాలను వినండి. మీరు కూడా స్వతహాగా దేవుని వాక్యాన్ని చదవండి, అర్థం చేసుకోండి, వాక్యానుసారంగా జీవించి ధన్యులు కావాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.